మీ కులానికి ఇస్తాం, మీ జనానికి ఇస్తాం, మీకు ఇస్తాం రమ్మని ఆహ్వానించినప్పుడు నేను ఆ రోజు చెప్పాను, ఇది మాట నీటి రాతలా ఉండకూడదండి, నిజానికి అది జరగాలి, మా కులానికి గుర్తింపు కావాలి, మా జనానికి గుర్తింపు కావాలి, మాలో కూడా రాజకీయంగా ఎదగాలంటే గ్రామ స్థాయి నుంచి కూడా మీ అవకాశాలు కల్పించాలని అడిగినప్పుడు వారు దానికి సమ్మతించడం జరిగింది. కులం పేరు కూడా తెలియనటువంటి రాజకీయ పార్టీ పయనించాల్సిన అవసరం ఉందా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. ఎవరు సగరులు అన్న ఆ వ్యక్తికి సగరులు సత్తా ఏందో చూపిద్దామని ఎంతమంది ఎలా గెలిపించారంటే మన ఓట్లో ఒక్క ఓటు కూడా మారకుండా ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తు వేసి మన మన సత్తా చూపించాలని గెలిపించిన రోజునే, మన సత్తా చూపి గెలిపించిన రోజునే ఈ పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ గెలిపిస్తే అప్పుడు తెలిసింది సగరులో దెబ్బ అంటే అబ్బా జగన్. కలిసికట్టుగా కలిసి పరిష్కరించుకుందాం, కలిసి ముందుకు పోదాం. జై సగర, జై జై సగర. సగరులు అంటే ఎవరో అడిగి ప్రశ్నిస్తున్నటువంటి ఒక రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే, ఓ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళిద్దరూ కూడా వారు చెప్తున్న బీసీ సభలో వంద వందలాది మరి ఉన్నటువంటి మన బీసీ కులాలన్నింటిలో కూడా వాళ్ళు ఎంచుకొని ఒక ఐదు కులాలు ప్రస్తావిస్తే ఆ ఐదు కులాలు సగర కులం ఉండడం చూసి నేను ఆనందపడ్డాను. వీళ్ళు వెనుకబడి ఉన్నారు, రాజకీయంగా సగరులు వెనుకబడి ఉన్నారు కాబట్టి వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం తప్పనిసరిగా మేము ఉమ్మడిగా చేస్తున్నటువంటి ఈ రాబోయే ఎలక్షన్లో మేము కల్పిస్తాము, తప్పనిసరిగా వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తామని చెప్తే ఆనందం వేసింది నాకు. కులం పేరే తెలియదన్నటువంటి ఈ వైసీపీ పార్టీని కట్టకట్టి కృష్ణానదిలో వేయాలంటే మనం కూడా మన ఓట్లన్నీ కట్టకట్టి సైకిల్ గుర్తుకు వేయాలని చెప్తున్నాను మీ అందరికీ. దీంట్లో నా స్వార్థం ఏం లేదు, నాకున్నది కుల స్వార్థం. నా కులాన్ని గుర్తింపు లేని చోట మనం ఎందుకు ఉండాలి? ఎవరు ఉండకూడదు, నేనే కాదు. ఈ ఈ ఎలక్షన్లో మాత్రం తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి నాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, అలాగే మోడీ గారి నాయకత్వాన్ని గౌరవించి ముగ్గురి కలిపి మన ఓటు వేసి ఖచ్చితంగా గెలిపించి తర్వాత మన హక్కుల కోసం మనం పోరాడతాం. మీ అందరి తరపున నేను పోరాడతానని హామీ ఇస్తున్నా.